Welcome to Rekha vlogs. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి టేస్టీ హెల్తీ పాలక్ మసాలా దోశ. దీనికోసం 2 కప్పుల రేషన్ బియ్యం, 1 కప్పు మినపప్పు, అరకప్పు శనగలు తీసుకొని 2 సార్లు వాష్ చేసి ఒక 5 అవర్స్ అట్లా నానబెట్టి మళ్ళీ వాటర్ అంతా తీసేసి అందులో అర చెంచా ఉప్పు వేసి మిక్సీ పట్టేసి నైట్ మొత్తం వదిలేయండి. మార్నింగ్ లేతగా ఉన్న పాలకూరను తీసుకొని అందులో 3 నుంచి 4 మిర్చి, 4-5 వెల్లుల్లి, కొద్దిగా జీరా వేసి మిక్సీ పట్టండి. మనం రేషన్ బియ్యం మిక్సీ పట్టినప్పుడు కూడా వాటర్ మాత్రం ఒక్క చుక్క కూడా యాడ్ చేయకండి. అలాగే ఈ పాలక్ మసాలా పాలక్ని మిక్సీ పట్టినప్పుడు కూడా వాటర్ అస్సలు యాడ్ చేయకండి, ఎందుకంటే అందులో రసానికి అలా వాటర్ యాడ్ చేసేయాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ బియ్యం పిండిలో వేసి బాగా కలుపుకోండి. అది కంప్లీట్గా అది ఒక మొత్తం ఇట్లా లైట్ గ్రీన్ ఈ కలర్లో వస్తుంది. ఈ కలర్లో వచ్చేంత వరకు కలిపిన తర్వాత అప్పుడు మీకు అవసరం అనుకుంటే వాటర్ యాడ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు గ్యాస్ మీద పెనం పెట్టుకొని అది వేడైన తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ ఎందుకు వేస్తామంటే వాటర్ వేయడం వల్ల మనం వేసే పిండి పెనానికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకొని, నేను ఫస్ట్ దోశ మసాలా వేయలేదు, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి వేయలేదు. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా దోశ కలర్ చేంజ్ అయిన తర్వాత దోశను ఉల్టా చేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక వెల్లుల్లిని, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, జీలకర్ర వీటిని మిక్సీ పట్టుకొని రెడీ చేసుకోండి. ఇప్పుడు మసాలా దోశ కోసం పెనం వేడెక్కిన తర్వాత మళ్ళీ సేమ్ దోశ నార్మల్ దోశ వేసుకొని దానిపైన మసాలా అప్లై చేసుకొని నూనె రాయండి. మీరు నూనెతో కన్నా నెయ్యితో తింటే ఈ మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అంతే, వీడియోలో చూపిస్తున్నట్లు దోశ మొత్తం మసాలా అప్లై చేసుకొని కొద్దిగా వేడైన తర్వాత ఉల్టా చేసుకోండి. తర్వాత మళ్ళీ రిటర్న్ ఉల్టా చేసుకోకుండా చేసుకున్న నడుస్తుంది. Thank you for watching my video.